పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో పాకిస్తాన్పై ప్రతీకారానికి భారత్ వెనక్కి తగ్గబోదని తెలుస్తోంది. ఇరు దేశాలు ఉద్రిక్తతలు తగ్గేలా చర్యలు తీసుకోవాలని అమెరికా చెప్పినా భారత్ ప్రతీకారానికే మొగ్గు చూపుతోందని విశ్వసనీయ వర్గాలు తెలిపాయి. పహల్గాం ఉగ్ర బాధితులకు న్యాయం చేసేందుకు అదే సరైన మార్గమని భారత్ భావిస్తున్నట్లు సమాచారం. అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రూబియోతో ఫోన్ చర్చల అనంతరం భారత విదేశాంగ మంత్రి జైశంకర్ పెట్టిన పోస్టే ఇందుకు నిదర్శనమని విశ్లేషిస్తున్నారు.
పహల్గాం ఉగ్రదాడి వేళ పాకిస్తాన్పై ప్రతీకారం తీర్చుకోవాలని భారత్ కృత నిశ్చయంతో ఉంది. భారత్ పాక్లు ఉద్రిక్తతలు తగ్గించుకోవాలని ఐరాసతో పాటు ప్రపంచ దేశాలు పిలుపునిస్తున్న ఉగ్ర స్థావరాల నాశనానికి భారత్ ప్రతినబూనినట్లు కనిపిస్తోంది. ఇదే విషయాన్ని అమెరికాకు భారత్ తేల్చి చెప్పినట్లు స్పష్టమవుతోంది. భారత్ పాక్ మధ్య అలజడి తీవ్రమైన నేపథ్యంలో అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రూబియో భారత విదేశాంగ మంత్రి జైశంకర్కు, పాక్ ప్రధాని షెహబాజ్కు ఫోన్ చేశారు. సంయమనం పాటించాలని ఇరువురిని రూబియో కోరారు. చర్చలతో సమస్య పరిష్కారానికి కృషి చేయాలని సూచించారు. ఉగ్రవాద వ్యతిరేక కార్యకలాపాల్లో సహకరిస్తామని జైశంకర్కు రూబియో చెప్పారు. అదే సమయంలో పహల్గాం ఉగ్రదాడిని ఖండించాలని, భారత్తో చర్చలు ప్రారంభించాలని షెహబాజ్ షరీఫ్కు రూబియో స్పష్టం చేశారు. అయితే రూబియో సందేశానికి భారత్ తల ఊపే పరిస్థితి కనిపించడం లేదని కేంద్ర ప్రభుత్వంలోని కొందరు సీనియర్ అధికారులు తెలిపారు. పహల్గాం ఉగ్రదాడి బాధితులకు న్యాయం చేయాలని భారత్ దృఢంగా నిశ్చయించుకుందని పేర్కొన్నారు. రూబియోతో ఫోన్లో మాట్లాడిన తర్వాత జైశంకర్ ఎక్స్లో చేసిన పోస్టు భారత్ భీష్మ శపథాన్ని వెల్లడి చేస్తోంది. అమెరికా సందేశానికి ఆ పోస్టు సారాంశం విరుద్ధంగా ఉండటం చర్చనీయాంశమైంది. పహల్గాంలో దాడి చేసిన ఉగ్రవాదులు, వారి మద్దతుదారులు, సూత్రధారులు, వారి వెనుకున్న వారిని న్యాయం ముందు నిలబెడతామని ఆ పోస్టులో జైశంకర్ స్పష్టం చేశారు. పహల్గాం ఉగ్రదాడిపై పారదర్శక, తటస్థ, విశ్వసనీయ దర్యాప్తునకు సహకరిస్తామని ఇప్పటికే పాక్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ ప్రకటించారు. అయితే గత పరిస్థితులను దృష్టిలో ఉంచుకుని ఆ ప్రతిపాదనను భారత్ తిరస్కరించే అవకాశం ఉందని తెలిసింది. 2016లో పఠాన్కోట్ వాయుసేన స్థావరంపై ఉగ్రదాడి జరిగిన తర్వాత పాక్ ఇలాగే ప్రకటించింది. అప్పుడు పాకిస్తాన్కు చెందిన 5 సభ్యుల సంయుక్త దర్యాప్తు బృందం జేఐటీ భారత్కు వచ్చేందుకు ఢిల్లీ అనుమతించింది. 4 రోజులు పాక్ జేఐటీ బృందం భారత్లో పర్యటించి భౌతిక ఆధారాలను పరిశీలించింది. మన ఎన్ఐఏ సమన్వయంతో సాక్షులను ఉగ్రదాడి గురించి విచారించింది. అయితే ఆ దర్యాప్తు ఫలితాలను పాకిస్తాన్ భారత్తో పంచుకోలేదు. పఠాన్కోటు బాధితులకు న్యాయం చేస్తామన్న పాకిస్తాన్ ఆ హామీని విస్మరించింది. ఆ పరిణామాల దృష్ట్యా పాక్ దర్యాప్తునకు అనుమతివ్వొద్దని కేంద్రం భావిస్తున్నట్లు సమాచారం.